హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. సో మీరు అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. అయితే ఈరోజు అయితే మాత్రం మనం ఏడో రోజు పూజ అనేది చేసుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే వెంటనే లైక్ చేసి అండ్ షేర్ చేసి అండ్ కామెంట్ అయితే చేయండి. సో మీరు మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా చాలా ఉపయోగం అయితే ఉంటుందండి. నాకు కొంచెం సపోర్ట్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. సో ఈరోజు అయితే నేను ఇంకా ఆరో రోజు పూజ వీడియో చూసారు కదా, ఆ రోజు నైట్ అయితే మాత్రం పంచదీపం అయితే పెట్టుకున్నాను కదండి, మొత్తం తీసేసి ఇంకా ఏడో రోజు మార్నింగ్ అయితే ఇలా పోస్ట్ చేసుకున్నాను. అంతే, ఇంకా మొత్తం చూపించలేదన్నమాట. అంటే కొంచెం టైం లేక ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే మా ఇంట్లో ఎల్లో కలర్ పువ్వులు, ఇంకా రెడ్ కలర్ పువ్వులు అనేది, ఇంకా గంధం కలర్, పింక్ కలర్ పువ్వులు, ఇంకా అలాంటి మందారాలన్నీ కూడా రకరకాల మందారాలతో ఈరోజు అయితే అమ్మవారికి అయితే పూజ చేశానండి. ఇవన్నీ కూడా మా ఇంట్లో పూసిన చెట్లు అనమాట. అంటే వర్షం పడడం వల్ల ఒకరోజు పోస్తున్నాయి, ఒకరోజు పూయట్లేదు అని చెప్పేసి నేను బయట నుంచి తెచ్చుకుంటున్నాను అనమాట పువ్వులు అనేది. ఇలా మొత్తం అమ్మవారికి అయితే ఉదయాన్నే అయితే అలంకరించేసి పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా ఇంకా యథావిధిగా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే బెల్లం పానకం పెట్టి ఇంకా తాంబూలం ఇచ్చేసి ఇంకా హోమగండ్స్ అయితే పెట్టాను అనమాట. ఇంకా సాయంత్రం అయితే ఇంక ఇలా ఉందండి. ఒకే ఒక్క దీపం అనేది ఇంకా అమ్మవారి దీపం అనేది ఉన్నదనమాట. మొత్తం దీపాలన్నీ కూడా కొండెక్కేసాయి. ఇంకా ఇంకా అష్టలక్ష్మి దీపం మాత్రం ఇంకా అలానే ఉంది, కొంచెం పెద్ద కుండి కదా, ఇంకా రోజంతా వెలుగుతూనే ఉంటుందండి. ఇంక ఇప్పుడు కనుక ఆయిల్ పోస్తే ఇంక నైట్ అంతా కూడా మార్నింగ్ దాకా కూడా మనం మళ్ళీ పూజ చేసినంత వరకు కూడా వెలుగుతూనే ఉంటుంది. ఇంకా ఒక్కోసారి అయితే అలాగే ఉండిపోద్ది అనమాట, అఖండ దీపం టైప్ లాగా. కానీ నేను అలా ఏం చేయట్లేదండి, ఎప్పుడు కొండెక్కినా కూడా మళ్ళీ అదే విధిగా చేసుకుంటున్నాను. ఇంకా అలాంటివన్నీ పెట్టుకుంటే అది ఇంకా కొండెక్కిపోయిందని ఇంకా అవే ఆలోచనలో ఉంటామని అఖండ దీపం కాకుండా నార్మల్ దీపాల టైప్లోనే నేను పెడుతున్నాను అనమాట. ఇంకా నైట్ అనేది ఇలా పూజ అనేది చేసుకున్నాను. కొన్ని కొన్ని వాడిపోయిన పువ్వులు ఉంటాయి కదండి, మందార పూలు అవన్నీ కూడా, ఇంకా అవన్నీ తీసేసాను అనమాట. ఈరోజు అయితే మల్లెపూల దండ అనేది పొద్దున్నే చాలా పెద్ద దండ అనేది అమ్మవారికి వేస్తాను అనమాట. ఇంకా అదే అలాగే ఉంచాను. అయితే పసుపు కొమ్మలు అయితే తీయలేదండి, కొంచెం నిండుగా బాగున్నారు కదా అమ్మవారు అని చెప్పేసి ఇంకా త్రీ డేస్ అయితే ఉంచాను అనమాట. ఫోర్త్ డే తీద్దాంలే అని చెప్పేసి ఇంక ఈ రోజుకి ఎలాగో టూ డేస్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా రేపు త్రీ డేస్ అవుతుందని చెప్పి తీద్దాం అనుకున్నాను. అయితే బెల్లం దీపం అనేది వెలిగించుకోలేదండి నేను. ఈ తొమ్మిది రోజుల్లో మనం బెల్లం దీపం అనేది వెలిగించుకుంటే మంచిదనమాట. అయితే ఈరోజు ఏడో రోజు కదా అని చెప్పేసి ఇంక బెల్లం దీపాన్ని అయితే ఇలా బెల్లంకి మొత్తం హోల్ పెట్టేసి అయితే ఇంకా అందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని, ఇంకా స్టాండ్ ఉంటుంది కదండి, నేను ఒత్తి స్టాండ్ అనేది మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, సో ఆ స్టాండ్ అనేది ఎరుపు ఒత్తి వేసుకొని ఇంకా తమలపాకులు అయితే కింద కిందనైతే వేసుకొని కొంచెం పసుపు కుంకుమ అది వేసేసి ఇంక బెల్లం దీపాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. అది చాలాసేపు అనేది పెట్టిందండి, హోల్ అనేది పట్టడానికి చాలాసేపు పట్టింది. మినిమం ఒక గంట సేపు అనేది ఒక అరగంట సేపు అనేది పట్టింది అనమాట. అస్సలు రావట్లేదు, బెల్లం అనేది చాలా గట్టిగా ఉందన్నమాట. చాకుతో అయితే పెద్ద కన్నం అయిపోద్ది అని చెప్పేసి స్పూన్తో అలా తీసాను అనమాట.
దీపం కుందులో మనం ప్రమిద టైప్లోనైతే చేసుకున్నాను.
ఆ అతను రాలేదు, వేరే వాళ్ళు వచ్చారు నీ దగ్గరికి ఫస్ట్.
ఇంకా అందులో ఎరుపు ఒత్తి అనేది వేసేసి ఇంకా దీపారాధన అయితే చేసేసానండి.
కళ్ళద్దాలు అతను కాకుండా వేరే అతను ఫస్ట్ పంపించారు, అందుకు అలాగన్నారు రమేష్ అన్న.
చాలాసేపు అయితే బెల్లం దీపం కూడా కాలుతుందండి. మినిమం ఒక టూ డేస్ దాకా కాలిందనమాట. అంటే నేను ఇంకా అలాగే వదిలేసాను అనమాట.
హ్యాపీగా ఉన్నారు బాబు.
కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ ఉంచాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది బెల్లం దీపం అనేది. ఏమో ఒకవేళ వేడికి ఏమైనా కరిగిపోతుందేమో బెల్లం అయితే అనుకున్నానండి. అస్సలు కరగలేదండి, అలానే ఉందన్నమాట. చాలా బాగుందన్నమాట. ఇంకా అలా అయితే ఇంకా పసుపు కుంకుమ గంధం బొట్లు అనేది పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ప్రసాదం వచ్చేటట్టుగా అయితే నేను పొంగల్ అనేది చేస్తానండి అమ్మవారికి అయితే. ఇంకా ఏడో రోజు అంటే ఈ ప్రసాదాలే పెట్టాలి అని ఏమీ లేదండి. ఎవరికి ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు, మన వీలుని బట్టి మన దీన్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. నా వీలుని బట్టి నాకు కుదిరిన ప్రసాదాలు అయితే నేను పెట్టుకుంటున్నాను అనమాట. అంటే మనము ఎలాగో దేవీ నవరాత్రులకి ఎలా రోజుకు ప్రసాదం అనేది పెడతామో సేమ్ టు సేమ్ నేను అలానే చేసుకుంటున్నాను.
ఆ నీ వాయిస్ క్లారిటీ లేదే.
సేమ్ దేవుని నవరాత్రుల పూజలాగే నేను డైలీ చేసుకుంటున్నానండి. కాకపోతే ల అమ్మవారికి లలితాదేవి అష్టోత్తరాలు అవి ఉంటాయి. కాకపోతే ఈ అమ్మవారికి ఏంటంటే వారాహి అష్టోత్తరాలు గట్రా ఉంటాయి కదండి, అవి వింటూ ఇంకా పువ్వులతో అర్చన అది చేసుకుని కుంకుమ పూజ అనేది నేను డైలీ చేసుకుంటున్నాను అనమాట.
ఓకే ఓకే, రేపు చెప్తాను నేను. రేపు మధ్యాహ్నం చెప్తాను లంచ్ బ్రేక్ టైంకి.
ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా ప్రసాదం సేమ్ అమ్మవారికి ఇష్టమైనవి చిలకడ దుంప ఇంకా బెల్లం పానకం ఇవన్నీ కూడా ఇంకా ఉదయం సాయంత్రం కూడా పెడుతున్నానండి.
చెప్తాను.
నేనైతే మాత్రం ప్రసాదాలు స్కిప్ చేయట్లేదు అనమాట, అమ్మవారికి నచ్చినవన్నీ కూడా.
చెప్తాను.
ఇంకా సాయంత్రం పూజ అనేది ఇలా చేసుకుంటున్నాను. అయితే ఈరోజు కొంచెం సన్నజాజులు అనేది ఎక్కువగానే పూసాయండి. అంటే ఈ వర్షం పడడం వల్ల కొంచెం తగ్గాయండి. నార్మల్గా అయితే సన్నజాజులు మొత్తం వన్ ఇయర్ మొత్తం సీజన్ అంతా పూస్తూనే ఉంటాయి కదండి. ఇంకా అన్ని రకాల పువ్వుల కంట సన్నజాజులు అనేది సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయి. ఇంకా నైట్ అనేది ఇంక సన్నజాజులతో డైలీ పూజ చేసుకుంటున్నాను అనమాట అమ్మవారికి. ఇలాగైతే మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. మంచి మనకి ధైర్యాన్ని ఇంకా మంచి జ్ఞానాన్ని అయితే మాత్రం అమ్మవారు ప్రసాదిస్తుంది అనమాట. మెయిన్ మనకి ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మంచిగా అనేది మనల్ని ముందుకు తీసుకెళ్తారనమాట అమ్మవారు అయితే. ఎవరైనా సరే ఈ ఈ ఈ సంవత్సరం కుదరకపోయినా కూడా నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోండి, చాలా చాలా మంచిదన్నమాట. ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది పూజ చేయడం వల్ల. నాకైతే మాత్రం అలానే అనిపించింది. ఇంకా ప్రతి సంవత్సరం కూడా స్కిప్ చేయకుండా ఇంకా అలా చేసుకోవాలి. మనకి వీలైన రోజులు, వీలు లేని రోజులు అయితే ఇంక మనం ఏం చేయలేము. మనకి ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు, ఐదు రోజులైనా మూడు రోజులైనా లేదా ఒక్క రోజైనా సరే అలా అయితే చేసుకుందామని అయితే మాత్రం ఇంకా అనుకుంటున్నానండి. మరి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం లాగే ఎలాంటి ఆటంకాలు లేకుండా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ప్రసాదం అనేది ఒకసారి చిలకడ దుంపలు అవన్నీ తెచ్చేసుకున్నానండి. ఇంకా అలా రోజుకి ఒక్కొక్కటి అనేది పెడుతున్నాను అనమాట. ఈరోజు అయితే పొంగల్ అనేది పెట్టాను అనమాట. సో ఇంకా యథావిధిగా నార్మల్గా కుంకుమ పూజ చేసుకుని అమ్మవారు అష్టోత్తరాలు వింటూ ఇంకా పువ్వులతో అర్చన కుంకుమ పూజ అనేది చేసుకున్నాను. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇంకా షేర్ చేయండి. ప్లీజ్ ఒక చిన్న కామెంట్ అయితే చేయండి నా పూజ ఎలా అనిపించిందో మీకైతే మాత్రం.
నాకైతే మాత్రం చాలా చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తున్నట్లే అనిపిస్తుందండి. ప్లీజ్ అండి, ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను మూడు సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరమే చేస్తున్నానండి ఇలా పూజ అనేది. అమ్మవారికి వారాహిదేవి పూజ అనేది మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి మన ఇంట్లో, మన పిల్లలకి. ఇంకా ఆరోగ్య సమస్యలు ఏమీ రాకుండా చూసుకుంటారన్నమాట అమ్మవారు. చాలా చాలా బాగా అనిపిస్తుంది. సో నా పూజ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి.